హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి, మీతో షేర్ చేసుకుంటాను. ఒక పసి హృదయం, ఒక బాబు పెళ్లి చేసుకున్నాడు. వాడికి ఇవ్వాల్సిందేదో ఇస్తామని చెప్పారు. పెద్ద మనుషులు అడ్డం ఉన్నారు, కొంతమేరకు ఇచ్చారు. ఇవ్వాల్సింది సొంత అన్నే. ఆ సొంత అన్న మరో అక్కకి మొగుడికి అడ్డం పెట్టుకొని డ్రామాలాడుతూ చెల్లెల డబ్బు ఎగ్గొట్టాడు. ఒప్పించి చేసినందుకు ఆ డబ్బులు ఇవ్వలేదని, పిల్లగాడు పుట్టిన తర్వాత ఇంకా ఇస్తారని ఒక 2 సంవత్సరాలు ఆ బాబుని కొడుకుగానే ఆ డబ్బులు వస్తాయిగా అన్నట్టుగా ఆశతో చూశాడు. ఆ డబ్బులు కొద్దిగా లేటుగానే వచ్చినాయి, ఇచ్చేశారు. ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేసేశారు. అది ఇవ్వాల్సిన టైంకి ఇవ్వటం పోవటం అనేది మధ్యవర్తులు అన్నలు తప్పే, అది మాత్రం ఒప్పుకోవాల్సిందే. ఆడపిల్లకి ఇవ్వాల్సింది ఆ రోజే ఇచ్చేయాలనేది జ్ఞానం అనేది ఆ అన్నకు లేదు. వాడొక పెద్ద స్వార్థపరుడు. అన్నని లేదు, చెల్లెని లేదు, ఎవరినైనా వాడి అవసరానికి తాకట్టు పెట్టే రకం ఆ అన్న. సరే, ఏది ఏమైనా ఇక ఆ బాబుకు 3 సంవత్సరాలు వచ్చినాయి, 4 వచ్చినాయి, ఇంకా ఇవ్వలేదు ఆ డబ్బులు అనేది ఇక వాడి మనసులో పడి ఉండిపోయి, ఆ డబ్బులు రావాల్సింది రాలేదు, నాకు ఇవ్వలేదు, ఇంకా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు వీడు అని ఆ కొడుకుని నిర్దాక్షిణంగా ఆ డబ్బు ఇవ్వలేదన్న స్వార్థంతో అన్నలు ఆ అబ్బాయిని బయటికి నెట్టేశాడు. మధ్య నుండి పెళ్లి చేసిన వాళ్ళు ఆ డబ్బు ఇప్పించి ఏదో చేస్తారు కదా, చేయకుండా ఉండరు కదా. ఆ మాత్రాన కన్న కొడుకుని డబ్బు కోసం ఇంత నిర్దాక్షిణంగా బయటికి నెట్టేస్తారండి? ఎక్కడైనా ఉందండి? ఉన్నారు, ఉంది కాబట్టే మనం చెప్పుకుంటున్నాం. నెట్టేశాడు. ఆ పసి హృదయానికి నా తండ్రి ఎందుకు బయటికి నెట్టాడు, నాకెందుకు ఇలా చూస్తున్నాననేది పాపం వాడికి ఏ పాపం పుణ్యం తెలీదు, వాడు పుట్టటం తప్పితే.
ఇక ఆ పిల్లగాడికి ఒక్క రూపాయి కానీ, స్కూల్కి వెళ్ళేటప్పుడు నాలుగో సంవత్సరం ఒక్క రూపాయి నాన్న, 5 పైసలు, 5 రూపాయలు నాన్న 2-4 సార్లు అడిగితే ఐదోసారి జీవితంలో తండ్రి అని డబ్బులు ఇవ్వటం అడగటానికి భయపడేలాగా చేతుల మీద రక్తపు వాతలు పడేలా కొట్టాడండి ఆ తండ్రి. అది మొదలుకొని ఆ బాబు చనిపోయే వరకు కూడా వాడి టార్చర్ భరాయిస్తూనే లోపల భయం, బయట నవ్వు, ఇలా నటిస్తూ బతికి ఈ విధంగా ఈ కుటుంబాల్లో, చుట్టాల్లో స్వార్థాలకు, శాడిజాలకు ఒక పసికందు బలి అయిపోయాడండి. ఇక చూడండి, బాగున్నప్పుడు నువ్వు ఏం తిన్నావు, ఎలా ఉన్నావు అని అడిగిన పాపాన పోలేదు. పోయిన తర్వాత మంచం చుట్టూతా వచ్చి ఏదో ఒక మంచితనం మీద ఒక ముద్ద అన్నం పెట్టింది. ఎప్పుడో వచ్చిపోయిన మాటలు గుర్తు చేస్తూ మసక కన్నీళ్ళు కారుస్తారు ఎందుకండి? అదే బతుకున్నప్పుడు ఏంటి నాన్న నువ్వు ఎక్కడుంటున్నావు ఏంటి అనేది చేరదీసి తలా ఒక చెయ్యేసి వాడికి పైకి లాగితే వాడు ఆ మానసిక ఒత్తిడితో ఆ నరకయాతన పడుతూ ఎందుకు పోతాడండి? ఆ బుద్ధి ఎక్కడికి పోయిందండి? చచ్చిన తర్వాత రాబందులు తింటారు పీక్కొని అంటారు. కానీ బతికుండగానే ఈ బంధువులు రాబందువులా పొడుచుకు తిన్నారు. పొడుచుకు తిన్నారంటే ఏందో ముక్కలుగా కట్ చేసి కాదండి, మనసుకి తూట్లు పొడిచారు, మానసిక ఒత్తిడికి గురి చేసి నరకం చూపించారు, ఇలా చేశారు.